చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి సీరియల్ గురించి అందరికీ తెలిసిందే. ఈ సీరియల్లో హీరోగా నటిస్తున్న రఘు తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యే అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఆయనకు తెలుగు ఇండస్ట్రీలో అవకాశం ఎలా వచ్చింది, ఎవరిచ్చారు అనే విషయాలపై ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. తాజాగా జరిగిన ఇంటర్వ్యూలో తను ఎలా సీరియల్స్ లోకి అడుగు పెట్టారో చెప్పుకొచ్చారు. అసలు ఇలా ఈ ఫీల్డ్ లోకి తను వస్తానని అనుకోలేదని చెప్పారు. పోలీస్ ఆఫీసర్ అవ్వాలనుకుని ఎగ్జామ్ రాసినప్పటికీ పాస్ కాకపోవడంతో ఆ తర్వాత ఏం చేయాలా అని ఆలోచిస్తున్న టైంలోనే ఓ ప్రొడ్యూసర్ తనను చూసి సీరియల్ చేస్తావా అని అడిగారట. ఓకే చెప్పేయటంతో అలా కన్నడ టెలివిజన్ లో రఘు కెరీర్ స్టార్ట్ అయిందట. అలా 8 ఏళ్ల క్రితం స్టార్ట్ అయిన రఘు జర్నీ ఇప్పటి వరకు సాఫీగానే సాగుతూ వస్తుంది. మధ్యలో కన్నడ ఇండస్ట్రీలో సినిమా అవకాశాలు రావడంతో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా పలు సినిమాల్లో మంచి పాత్రలు పోషించారట. అయితే సినిమానే చేయాలని తను ఎప్పుడూ అనుకోలేదని, కానీ అవకాశాలు వస్తే మాత్రం తప్పకుండా చేస్తానని చెప్పుకొచ్చారు. ఏదైనా ఒక ఇండస్ట్రీలో నటుడిగా స్థిరపడి అందరికీ దగ్గర అవ్వాలంటే కనీసం ఏడాది పడుతుందని, ఆ తర్వాతే అవకాశాలు వస్తాయని చెప్పుకొచ్చారు. తనకు కూడా ఈ ఏడాది అవకాశాలు వస్తాయేమో చూడాలి అంటూ తెలుగు ఇండస్ట్రీపై ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.